మళ్ళీ <Sit> ఆదిము <jaanling> <and> <could be> 30 ఇయర్స్ ఆ 30 ఇస్ ఇప్పు ఇచ్చిన అమౌంట్ వల్స సరి 30% ఇచ్చారు కూడా అది కూడా నా టెక్నికల్ ఇష్యూ కూడా ఆల్్రెడీ మాట్లాడాం సర్ అది అయితే పేమెంట్ కూడాకి అడ్జస్ట్ అయిపోతుంది రెండు పెండింగ్ ఏముంది టెక్నికల్ వరకు ఒకసారి

ప్రజల చిరకాల వాంచ అనేక పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి పోర్టు మన మచిలీపట్నం పోర్టు ఈ పోర్టు పనుల్ని వేగవంతంగా పూర్తి చేయాలి ఈ పోర్టు పన్నుల ద్వారా ఈ ప్రాంతానికి భవిష్యత్తులో ఒక చక్కటి బంగారు భవిష్యత్తు రావాలని చెప్పి ఎంతోమంది మనం ఆకాంక్షిస్తూ వచ్చాం ఇవాళ అవన్నీ కూడా మరి ఒకసారి అధికారులతో ఎంత పర్సెంట్ అయింది వర్క్స్ అని చెప్పి రావడం జరిగింది గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ రావడం వారు కూడా మరి పనులు వేగవంతం చేయమని చెప్పడం అక్టోబర్ జరిగింది మరి ఇప్పటికీ దాదాపు ముప్పై ఏడు శాతం పనులు పూర్తయినాయని చెప్పి చెప్తా ఉన్నారు ఇంకా వన్ ఇయర్లో రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి కంప్లీట్ అవుద్దని చెప్తా ఉన్నారు మేము మ్యాక్సిమం జూన్ కల్లా కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసుకోమని చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు బ్రేక్ వాటర్స్ అయిపోయినాయి ఇటు సౌత్ బ్రేక్ వాటర్ కానీ నార్త్ బ్రేక్ వాటర్ కానీ కంప్లీట్ చేశారు అలాగే నాలుగు బర్త్లకు సంబంధించినటువంటి ఫైలింగ్ అయింది దానిపైన ప్లాట్ఫామ్ వేయాలి ఆ ప్లాట్ఫామ్ కూడా పూర్తి చేస్తామని చెప్తా ఉన్నారు అలాగే డ్రెడ్జింగ్ పనులు ఏదైతే షిప్ రావడానికి కావాల్సినటువంటి డ్రెడ్జింగ్కి సంబంధించి ఆరు డ్రెడ్జర్లు ఇక్కడ ఇప్పుడు డ్రెడ్జింగ్ చేస్తూ ఉన్నాయి దాదాపు పదిహేడు మీటర్ల దగ్గర దగ్గర ఈ డ్రెజింగ్ ఇక్కడ చేయటం జరుగుతుంది దీన్ని డ్రెడ్జింగ్ కంప్లీట్ అయిన తర్వాత మొత్తం గోడౌన్స్కి సంబంధించినటువంటి షెడ్స్ కానీ ఆ వర్క్ కూడా జరుగుతుంది అడ్మినిస్ట్రేషన్ బ్లాక్స్ కానీ అలాగే రోడ్ కూడా దాదాపు టూ హండ్రెడ్ మీటర్స్ రోడ్డు రైల్వే లైన్ సంబంధించిన కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ఇదే కాకుండా అటు మార్త్ నా ఎన్హెచ్ సంబంధించినటువంటి వాళ్ళతో కూడా మరి మాట్లాడి మిగతా రోడ్డు కూడా అటు విజయవాడ రోడ్డుకి అటు పెడన్ రోడ్కి కనెక్టివిటీకి కూడా ఆల్రెడీ ల్యాండ్ ఎక్విజేషన్ దాదాపు అంతా కూడా పూర్తయిపోయింది ఇంకా దీన్ని ఫాస్ట్గా పూర్తి చేసుకోవడమే అయితే ఇప్పుడు ఈ పోర్టుతో పాటు అనుబంధ పరిశ్రమలకు కూడా సంబంధించి కూడా ఒక ప్లానింగ్ చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రోగ్రెస్ కూడా రేపు కలెక్టర్ కాన్ఫరెన్స్ ఉంది ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో జిల్లా కలెక్టర్లు అలాగే అధికారులు హెచ్ఓడి అందరూ ఉంటారు వాళ్ళందరి సమక్షంలో కూడా రేపు ఎక్కడున్నటువంటి సమస్యలు ఏమైనా కూడా వాళ్ళకి చెప్పి దీన్ని కంప్లీట్ చేయడానికి కావాల్సినటువంటి అన్నీ ఇప్పుడు ఆల్రెడీ అనుమతులన్నీ కూడా వచ్చి ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా ఫైనల్ అయిపోయినాయి కాబట్టి ఇంక పనులు వేగవంతంగా పూర్తి చేసుకున్నాయి ఎందుకంటే త్రీ మంత్స్లోనే మ్యాక్సిమం చేయగలుగుతారు సమ్మర్ రే రేపు మళ్ళీ రైనీ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత పనులు మళ్ళీ కొద్దిగా స్లో అవుతాయి కాబట్టి ఏదైతే గ్రౌండ్ గ్రౌండ్ వర్క్ సంబంధించినటువంటి అంతా కూడా బేస్మెంట్ కానీ ఇలాంటివన్నీ కూడా కంప్లీట్ చేయమని కోవటం జరిగింది మరి ఇది మనందర ఆకాంక్ష తప్పకుండా మన మంచి పోర్టు కింద అమరావతికి దగ్గరగా ఉంటుంది అటు హైదరాబాద్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి దీనికి మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి ఖచ్చితంగా చెప్పవచ్చు ఇది ఫస్ట్ ఫేజ్లోనే నాలుగు బర్తులు టోటల్ పదహారు భర్తలు వస్తాయి ఆ పదహారు భర్తలు కూడా గతంలో మేము ఏదైతే డిజైన్ చేయించామో అనేది అదే డిజైన్తో మరి ఇప్పుడు మరి మెగా సంస్థ వాళ్ళు కూడా ముందుకెళ్ళడం జరిగింది ఇది అయిన తర్వాత దీన్ని ఆపరేషన్స్కి సంబంధించి వీళ్ళు ఓన్లీ కన్స్ట్రక్షన్కి మాత్రమే చేస్తారు తర్వాత ఆపరేషన్స్ కూడా ఒక మంచి సంస్థకి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు ఆ సంస్థ ద్వారా రేపు అటు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లు పెద్ద ఎత్తున జరగడానికి అవకాశం ఉంది ఇది సెకండ్ ఫేజ్లో మళ్ళీ దీన్ని ఇరవై రెండు మీటర్లకు కూడా ఫ్యూచర్ ప్లాన్ ఉంది కాబట్టి ఒక మంచి భవిష్యత్తు ఈ మచిలీపట్నం పోటీ రాబోతుందని చెప్పి ఆకాంక్షిస్తా ఉంది